South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
అందరికీ నమస్కారం. Welcome back to iDream media. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. హెల్త్ బాగా ఉండాలి, మంచిగా స్ట్రెంగ్తన్గా ఉండాలి, శరీరం చక్కగా కండ అంతా పుష్టిగా ఉండాలి అన్నప్పుడు డ్రై ఫ్రూట్స్ తినమని చెప్తుంటారు. ఈ డ్రై ఫ్రూట్స్లో కూడా బాదం, జీడిపప్పు, వాల్నట్స్ అని, ఇప్పుడు కొత్తగా ఫ్లాక్స్ సీడ్స్ అని, అలాగే గుమ్మడి విత్తనాలు, పుచ్చకాయ విత్తనాలు చాలా చెప్తూ ఉంటారు కదా. ఇవన్నీ కాకుండా ఒక కొత్త డ్రై ఫ్రూట్ నట్ని ఈరోజు మీకు చెప్పబోతున్నాము. సో ఆలస్యం చేయకుండా బృహత్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి డాక్టర్ లక్ష్మి గారు మనతో ఉన్నారు. సో ఈ కొత్త డ్రై ఫ్రూట్ ఏంటి? ఇప్పుడు నార్మల్గా ఒక్క వీడియో ఏదైనా వైరల్ అయిందంటే కొన్ని వందల వీడియోస్ దాని మీద చేస్తూ ఉంటారు. సో మేము ఇప్పుడు మనం ట్రెండ్ సృష్టించబోతున్నామేమో ma'am. First of all welcome to iDream.
Okay అండి. Thank you.
నమస్తే మ్యామ్.
Okay ma'am.
So ఏంటి అంటే మీ పిల్లలు బాగా వీక్గా ఉన్నారా, ఈ డ్రై ఫ్రూట్స్ ఇవ్వండి, డ్రై ఫ్రూట్స్ పొడి చేయండి, అవి ఇవి కలిపేయండి, ఒక 10 ఐటమ్స్ చేసి పొడి చేసి పాలలో ఇవ్వండి అని చెప్తూ ఉంటారు కదా.
అవునవును.
సో వాటి అంటే ఇప్పటి వరకు తెలియంది ఈరోజు మీరు చెప్తా అన్నారు కాబట్టి what is that, అసలు దానివల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి?
ఓకే. ఇవి చూడండి ఒకసారి.
పైకి చూడడానికి చాలా గట్టిగా, షెల్ గట్టిగా ఉంటుంది అనుకున్నాం, తింటే చాలా సాఫ్ట్గా ఉంది.
టేస్ట్ ఎలా అనిపిస్తుంది?
టేస్ట్ బాగుంది, కానీ ఏంటనేది అర్థం అవ్వట్లేదు.
యాహ్! యాక్చువల్లీ ఇట్లని
అంటే నేను కొంచెం ఏమైనా గెస్ చేయొచ్చా?
ఆ! చెప్పండి. ట్రై చేయండి.
ఆ ఫ్లేవర్ కూడా కొత్తగా అనిపిస్తుంది. మరి అలసందలకి లైక్ అలాంటి దాని టైపా, ఆ టైప్కి సంబంధించి, అంటే ఆ జాతి అలా అంటారు కదా, కాదా?
ఆ! అలాగేం కాదు. ఇది యాక్చువల్లీ ఇది సారపప్పు అంటారు వీటిల్ని. మనకి చిరోంజి సీడ్స్.
సారపప్పు, చిరోంజీ సీడ్సా?
ఆ! చిరోంజి. ఆ! చిరోంజి సీడ్స్ అంటారు వీటిల్ని.
ఓకే.
సారపప్పు.
కలోంజీ సీడ్స్ ఉన్నాయా మ్యామ్?
అవును. కలోంజి వేరు, చిరోంజి వేరు.
కలోంజీ వేరే, చిరోంజీ వేరే. ఓకే ఓకే.
ఆ! కలోంజి వేరు, చిరోంజి వేరు. కలోంజి అనేది మీకు ఇది నల్ల జీలకర్ర రసం అట్లాంటిదనమాట. సో, అది వేరు.
ఓకే.
ఇది చిరోంజి. ఇది ఆయిల్ నట్స్ అనమాట. మీకు జీడిపప్పు, బాదం పప్పు ఇట్లాంటి వాటిల్లో వచ్చేవే ఈ సారపప్పు. జనరల్‌గా
ఎక్కడో తిన్న ఫీలింగ్ వస్తుంది, లైక్ ఏదైనా బాదం పాలల్లో కింద ఏదైనా ఉన్నప్పుడు అలాంటి ఫీలింగ్ వస్తుంది.
ఆ! ఎగ్జాక్ట్‌లీ. అవునవును. అవునవును. మన పాతకాలంలో బాదంకి ఎట్లా మనకి చిన్న బాదం అనేది మంచిది యాక్చువల్లీ. మనం ఇప్పుడు చూస్తున్నవన్నీ ఫారెన్ బాదం పప్పు తింటున్నాం మోస్ట్‌లీ. వాటికంటే మనం నాటు దాంట్లోనే ఆయిల్ కంటెంట్ ఎక్కువుంటుంది. సో, చిన్న బాదం పప్పులోనే ఆయిల్ కంటెంట్ ఎక్కువుంటుంది. హెల్తీ కూడా. సో, మనం కొత్త కొత్తవన్నీ తెచ్చుకుంటున్నాం నట్స్ అన్ని, హ్యాజిల్ నట్స్ అని చెప్పి.
ఓకే. చెప్తూ ఉంటారు కానీ మ్యామ్, నిజంగా మనం అట్లా చిన్నవి కొనుక్కోవాలని చూసినా కానీ వాళ్ళు ఏదో లింక్ ఇస్తారు, అందులోకి వెళ్తే చాలా హై కాస్టే ఉంటాయి తప్ప అది ఏది చిన్నది అంటే నాటు బాదం ఏది లేకపోతే మనం ఇంపోర్ట్ చేసుకున్నది ఏదో కూడా అర్థం కావట్లేదు చెప్పాలి అంటే అందరికీ.
ఆ! అవును. యాక్చువల్లీ పెద్ద సైజ్ చూస్తే తెలిసిపోతుంది. అండ్ చిన్నగుంటాయి.
చాలా చిన్నగా ఉంటాయా?
ఇంత సైజే ఉంటాయి. మీరు బయట ఎప్పుడన్నా చిన్నప్పుడు బాదంకాయలు కొట్టుకొని తిన్నారా ఎప్పుడన్నా?
ఓకే. హ్మ్.
మా ఇప్పటి కాలం పిల్లలు అసలు పండిపోయిన బాదం పప్పుని ఏరుకునేది లేదు. దాన్ని కొట్టి తినేది లేదు.
అవును. తినేది లేదు. అవును.
మనం ఒక్కటి రెండు దొరికినా మనకి చాలు అనుకునేవాళ్ళం. చక్కగా ఆటిల్ని కూర్చొని ఓ 10 నిమిషాలు రాయి పెట్టి కొట్టి అందులో పప్పు తీసి మరీ తినేవాళ్ళం.
హ్మ్. కొట్టి, కొట్టి, కొట్టి. <chuckles> అవును.
అది ఎంత సైజు ఉండేది మనం?
హ్మ్. కొంచెం ఇంతుంటుందేమో అంతే.
చాలా చిన్నగా ఉండేది.
అంతే. మీరు చెప్పినట్టు కొంచెం. ఆ! ఒక 1 ఇంచ్ లాగా.
అది 1 ఇంచ్ లాగా.
హ్మ్.
సో, అంతకు మించి ఉండవు.
హ్మ్.
నాటు బాదం అంటే అంతే ఉంటాయి. సైజ్ చిన్నగుంటే దాంట్లోనే హై ఆయిల్ కంటెంట్ అనేది బావుంటుంది మనకి. కాలిఫోర్నియా బాదమ్స్ చూడంగానే పెద్దగా అనిపిస్తే మనకేంటి అంటే పెద్ద పెద్దగా ఉంటే బావున్నాయి, మంచివి అనుకుంటాం. కానీ అది చాలా చాలా తప్పు.
అవును.
ఈవెన్ మీరు లవంగాలు చూస్తారు కదా!
హ్మ్.
లవంగాలు కూడా జనరల్‌గా దాన్నేంటంటే డిఫ్యూజ్ చేసి ఆయిల్ తీసేస్తారు.
హ్మ్.
సో, లవంగాలనేంటంటే ఒక బీకర్‌లో ఏసేసి దాన్ని మనకి డిఫ్యూజన్ అనే ప్రాసెస్ ఉంటదనమాట.
హ్మ్.
సో, దాన్ని మనం వేడి చేస్తే దాంట్లోంచి అరోమాటిక్ ఆయిల్స్ వస్తాయి.
హ్మ్.
ఈ ఆయిల్స్ ట్యూబ్ ద్వారా వెళ్ళి ఇంకో దాంట్లోకొచ్చి పడిపోతుంటాయి.
హ్మ్.
సో, ఆయిల్ అంతా తీసేసి దీన్ని ఏదైతే ఆయిల్ తీసేసిన లవంగాలుంటాయో దాన్ని ఎండబెట్టి అమ్మేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
సో, అందుకని మనకి మార్కెట్‌లో కొన్ని కొన్ని దగ్గర స్టోర్స్‌లో తక్కువ రేట్‌కి దొరుకుతాయి. కొన్ని దగ్గర స్టోర్స్ కాస్ట్ ఎక్కువ పడతాయి.
హ్మ్.
ఎందుకంటే సగం ఆయిల్ తీసేసిన లవంగాలే మనకు దొరుకుతాయి.
ఓహ్!
సో, చాలామంది నేను అబ్జర్వ్ చేసిందేంటంటే నాకు ఎన్ని లవంగాలు వేసుకున్నాను అయినా దగ్గు తగ్గలేదు అని.
హ్మ్.
ఎట్లా ముందే ఆయిల్ అంతా ఎక్స్ట్రాక్ట్ చేసినాక ఇంకా మనకది దాని ఉండే మెడిసినల్ వాల్యూస్ అన్నీ తగ్గిపోతూ ఉంటాయి జనరల్‌గా.
దాని మెడిసినల్ వాల్యూస్ ఏమి ఉండవు కదా!
ఈ ఎక్స్ట్రాక్ట్ చేసిన ఆయిల్స్ అంతా మనకి పేస్ట్‌లలో వాటిలో వాడుతుంటారు.
హుహు.
Dabur paste, clove oil add చేసాము.
హ్మ్.
ఈ ఆయిల్ అంతా ఎక్స్ట్రాక్ట్ చేసి దాన్ని వాడేస్తారు. ఏదైతే రఫ్ ప్రోడక్ట్ మనకి మిగిలిపోయిందో ఆయిల్ తీసేసాక దాన్ని మళ్ళీ ఎండబెట్టి మళ్ళీ మార్కెట్‌లోకి వచ్చేస్తూ ఉంది.
హ్మ్. హ్మ్.
సో, ఇట్లాంటి అడల్ట్రేషన్స్ అనేవి చాలా ఎక్కువ జరిగిపోయినాయి.
హ్మ్. హ్మ్.
సో, ఇవన్నీ వల్ల కూడా మనకు అందుకే చిన్న సైజు ఉన్నవి మనకి చాలా మంచివి అనుకుంటాం అనమాట మనం.
హ్మ్.
లవంగాలు కూడా చాలా చిన్న సైజు ఉన్నాయి. చిన్న సైజు ఉన్నవి మనకి ఆరోమా ఆయిల్స్ తెలుస్తాయి. ఈవెన్ మీరు కొంచెం ఇట్లా పగలగొట్టి కొంచెం వాసన చూసినా తెలిసిపోతది.
హ్మ్.
మీరు లవంగాలను అలా చూసి తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ఇలాంటి అడల్ట్రేషన్స్ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మనకి ఏమంటే ఏవి మంచివి అనేది మనం చూసుకుంటూ ఉండాలి.
హ్మ్.
సో, పప్పుల్లో కూడా ఏంటంటే ఇప్పుడు ఫ్యాన్సీ పప్పులు చాలా వచ్చేసినాయి.
హ్మ్.
హ్యాజిల్ నట్స్ అని, లేకపోతే వాల్నట్స్ కూడా మంచివే కానీ అవన్నీ కంటే మనం ఇవి పాతకాలం మనము ఇది మనకు ఈ ప్రియాల అంటారు ఆయుర్వేదంలో.
హ్మ్.
మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్న నట్స్ ఏంటి అన్నప్పుడు this is the best drug అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట దీంట్లో.
ఓకే.
సో వీటికి ఏంటంటే మనకు బాదం పప్పులో హై ఆయిల్ కంటెంట్ ఉంటుంది, హై ఫ్యాట్ కంటెంట్ కూడా ఉంటుందన్నమాట. సో అలా మనం ఆలోచించుకుని చూస్తే దీంట్లో తక్కువ ఫ్యాట్ కంటెంట్ ఉంటుంది, హై ఆయిల్ కంటెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఆయిల్ కూడా ఏంటి అంటే మనకి దీని నుంచి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసి హెయిర్ కూడా అప్లై చేసుకుంటారు.
ఓకే.
హెయిర్ గ్రోత్కి కూడా కొన్ని హెయిర్ ప్రోడక్ట్స్లో కూడా ఈ ఆయిల్ని యూజ్ చేస్తూ ఉంటారనమాట.
హ్మ్. హ్మ్.
దీనికి ఆఫ్రోడిసియాక్ ప్రాపర్టీ కూడా ఉంటుంది. అంటే విషయం మనకి సెమెన్ క్వాలిటీ పెంచే ప్రాపర్టీస్ కూడా ఉంటాయి.
హుహు. హ్మ్.
హై విటమిన్ ఈ కంటెంట్ ఉంటుంది దీంట్లో, ఏ, సి అన్ని విటమిన్స్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఎలా వాడుకోవాలి మ్యామ్? అంటే ఇది ఏదైనా కర్రీలా చేసుకోవచ్చా? లేకపోతే మనం
ఇది బాదం పప్పు లాగానే యూజ్ చేయాలి.
హ్మ్.
దీన్ని ఇంగ్లీష్లో కడప బాదం అంటారు. మనకి బయట మన సైడ్ ఎక్కువ దొరుకుతుంది, అంటే ఆంధ్ర సైడ్ ఎక్కువ దొరుకుతాయి అన్నమాట వీటిల్ని ఇవి.
కడప బాదం. ఓకే. ఓకే.
సో వీటిల్ని బాదం పాలు మనం ఎట్లా చేసుకుంటాం, కొంచెం పప్పుని కొట్టేసేసి పాలల్లో వేసి మరిగించేసేసి దాన్ని తీసేసి మనం పైన మళ్ళీ గార్నిషింగ్కి వేసుకుంటాం కదా, అట్లానే దీన్ని కూడా యూజ్ చేయొచ్చు.
హ్మ్. అవును. ఓహో!
కొంచెం కొట్టేసేసి పాలల్లో కలిపేసేసి యాడ్ చేసేసుకొని దాన్ని మరిగించేసేసి మనం మళ్ళీ ఫ్రూట్లో మళ్ళీ దానికి గార్నిషింగ్గా కూడా వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది మనకి బయట బాదం పాలలో వాళ్ళు కూడా వేసిస్తూ ఉంటారు వీటిల్ని. మీరు అబ్జర్వ్ చేస్తుంటే ఇవి అట్లా కూడా మనకి దొరుకుతాయి.
అదే ఎక్కడో తిన్నట్టు కొంచెం అంటే కొంచెం ఫెమిలియర్‌గా ఉంది టేస్ట్ గానీ అది ఏంటనేది అర్థం కాలేదు.
అవునవును.
అప్పుడు మనం అది బాదం అనే అనుకుంటాం కదా! బాదం పాలలో వస్తే అవే పలుకులు అనుకుంటాం కదా!
అవునవును. అవునవును.
ఓకే.
కానీ ఇవి బాదం పప్పులాగా టేస్ట్ ఉంటుంది. బట్ బాదం కాదు.
హ్మ్. హ్మ్.
ఇవి చిరోంచిస్ అనమాట. దీనికి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి.
ఓకే.
దాంతో ఆల్మండ్స్‌తో కంపేర్ చేసుకుంటే less caloric and more effective thing.
హ్మ్. Okay.
So, మనకేంటి అంటే మన మన ద్రవ్యం.
హ్మ్.
సో, మన డ్రగ్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
దీంట్లో మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి.
హ్మ్.
ఈవెన్ ఇమ్యూనిటీ బూస్టర్ కూడా, రసాయనం లాగా కూడా చెప్తారు దీన్ని.
ఓకే.
సో, బల్యం, వృష్యం మనకి సన్నగా ఉన్న వాళ్ళకి, ఎనర్జీ లేని వాళ్ళకి, వాళ్ళకి కూడా ఇది చాలా బాగా వర్క్ చేస్తది. ఇన్‌స్టంట్ ఎనర్జీ ఇవ్వాలి.
షుగర్ పేషెంట్స్ తినొచ్చా మ్యామ్?
షుగర్ పేషెంట్స్ కూడా హ్యాపీగా తినొచ్చు.
ఓకే.
దీనికేమి ఆల్మండ్స్‌కి ఇంకా హై క్యాలరిక్ ఉంటది. కానీ దీని క్యాలరీస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. సో, ఆయిల్ కంటెంట్ ఉంటుంది, ఫ్యాట్ ఉంటుంది కాబట్టి దాని డైజెషన్ లేట్ అవుతుంది.
ఓకే. హ్మ్.
డైజెషన్ లేట్ అవుతుంది కాబట్టి షుగర్ స్పైక్స్ తక్కువ వస్తాయి.
ఓకే.
సో, అండ్ అలా కూడా చూసుకున్నా కానీ this is good for even diabetic patients కూడా మనకి.
హ్మ్.
వాళ్ళు కూడా కొంచెం నెయ్యి వేసుకొని మనం ఫ్రై చేసుకొని మనము తినచ్చు. రోస్టెడ్ ఆల్మండ్స్ మనం ఎట్లా దొరుకుతాయో అట్లా రోస్ట్ చేసుకొని దీన్ని కూడా వాడుకోవచ్చు.
హ్మ్. హుహు.
సో, అలా వాడుకోవచ్చు. మనము పాయసం చేసుకుంటాం, పరమాన్నాలు చేసుకుంటాం, వాటిలో వేసుకోవచ్చు.
హ్మ్. జీడిపప్పును ఎలా అయితే వేసుకుంటామో వీటిని కూడా అలా వేసేసుకోవచ్చు.
అలా కూడా వేసుకోవచ్చు.
ఓకే.
మామూలు మనం ఏమన్నా మిక్చర్ అట్లా ఏమన్నా చేసుకున్నప్పుడు వాటిలో కూడా డ్రై ఫ్రూట్స్ వేస్తుంటారు కదా!
హ్మ్.
ఆ combination A kind of dry fruit combination మీరు ఎలా చేసుకుంటారో సేమ్ అలా అన్ని డ్రై ఫ్రూట్స్ లాగా దీన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
టేస్ట్ కొంచెం మీకు బాదం టేస్ట్‌గానే ఉంటుంది మనకి.
హ్మ్.
అండ్ ఇది దీంట్లో ఉండే మంచి కంటెంట్ ఉంటుంది కదా! So, high oil content and Good vitamin E.
హ్మ్.
So hair గ్రోత్కి మంచిగా ఉంటుంది. బాడీ చాలా మంచిది, హెయిర్ గ్రోత్కి మంచిది.
గ్రోత్కి కూడా పనిచేస్తుందా?
మనకి దీని ఆయిల్ కూడా ఎక్స్ట్రాక్ట్ చేసి హెయిర్ ఆయిల్స్లో కూడా మనం యాడ్ చేస్తూ ఉంటారు. హెయిర్ గ్రోత్కి మంచిది, బాడీ బిల్డింగ్కి మంచిది, విటిలిటీకి మంచిది. సో మనకి ఇమ్యూనిటీ కూడా తక్కువ ఉంటుంది కొంతమంది పిల్లలకి, వాళ్ళకి కూడా చాలా మంచిదండి.
ఓకే, ఓవరాల్గా ఒక పవర్, ఒక ఆల్ టుగెదర్ ఒక చోటే వచ్చినట్టుగా. సో ఏం సీడ్స్ మ్యామ్ ఇవి?
సారపప్పు.
సారపప్పు, చిరోంజి సీడ్స్.
చిరోంజి
సో చిరోంజి సీడ్స్ అనమాట. జనరల్గా కొంతమందికి ఒక జీల్ ఉంటుంది, ఏంటంటే అన్నీ ట్రై చేసాము, ఇంకేదైనా ఉంటే పిల్లలకి పెట్టడానికి లేకపోతే మనం ట్రై చేసి చేయడానికి అని చెప్పి డ్రై ఫ్రూట్స్ చెప్పి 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 చేసి చేసి విసిగిపోయారు. కాబట్టి ఒకసారి ఈ చిరోంజి సీడ్స్ని కూడా ట్రై చేయండి. విటమిన్ ఈ ఉంటుందట, ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది, లో క్యాలరీకి ఇన్ని వాల్యూస్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ అని వచ్చాయో అండ్ ఇంకా ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ మీరు కోరుకుంటున్నారు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you ma'am, thank you so much.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.